హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబుకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. AP CM చంద్రబాబుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మధురానగర్ ట్రాక్ పైకి సీఎం చంద్రబాబు వెళ్లారు. సరిగ్గా అదే సమయంలో ట్రాక్ పైకి ట్రైన్ వచ్చింది. ట్రైన్ చూసి వెంటనే సీఎం సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యారు. కార్యకర్తలు లైన్ మెన్ తీసుకొచ్చి ఎర్రజెండా ఊపడంతో ట్రైన్ ఆగింది. చంద్రబాబుకు సరిగ్గా 3 అడుగుల దూరంలో రైలు నిలిచింది. బుడమేరు ప్రవాహం సరిగ్గా కనిపించడం లేదని రైల్వే ట్రాక్ ఎక్కారు చంద్రబాబు. అదే సమయంలో ట్రైన్ రావడంతో అంతా ఆందోళనకు గురయ్యారు. అయితే రైలు నిలిచిపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని సీఎం చంద్రబాబుకు సేఫ్గా ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.